మీ జాతక చక్రంలో గురువు బలంగా ఉన్నాడా బలహీనంగా ఉన్నాడా అని తెలుసుకోవాలంటే మామూలుగా గురువు ఏ రాశిలో ఉన్నాడు, ఏ స్థానంలో ఉన్నాడు దాన్ని బట్టి మనం తెలుసుకుంటాం. అయితే ఇప్పుడు మాత్రం ఈ లక్షణాలు కనుక మీకుంటే మీకు గురుబలం లేదు, గురువు బలహీనంగా ఉన్నట్టే. జాగ్రత్తగా చూడండి. గురుబలం అనేది ఒక మనిషికి చాలా చాలా ఇంపార్టెంట్. అలాంటి గురుబలం లేకపోతే మీకు ఈ లక్షణాలు ఉండే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా వీళ్ళకి చదువులో బోల్డు ఆటంకాలు ఉంటాయన్నమాట. ఇంటర్తోనో టెన్త్తోనో చదువు ఆపేసే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఒకవేళ చదువుకుందామన్నా ఏ రకంగా పరిస్థితులు అనుకూలంగా ఉండవు, లేదా చదువు బుర్రకెక్కదనమాట. వీళ్ళకి ఎప్పుడు కూడా ఏదైనా బంగారు ఉంగరమో ఏదైనా కాస్ట్లీ చేయించుకుంటే తాకట్టు పెట్టాల్సిన అవసరం వచ్చేస్తుంది. ఖచ్చితంగా దాన్ని తాకట్టు పెట్టేస్తారు. ఎక్కడికి వెళ్ళినా సరే రోల్ గోల్డ్ కవరింగ్ నగలు వేసుకోవాల్సిన పరిస్థితి వస్తుందన్నమాట. అవి వేసుకుని అవి బంగారంలో చూపించుకుంటూ బతకాల్సిన పరిస్థితి వస్తుంది. ఇది ఒకరిని కించపరచడం కాదు, కానీ గురుబలం తగ్గిన వాళ్ళకి ఇలాంటి పరిస్థితులు వచ్చే అవకాశం ఉంటుంది. తాము చేయని తప్పులకు కూడా ఇతరులు చేత నిందలు పడుతూ ఉంటారు. తాము ఏ తప్పు చేయలేదని వేరే వాళ్ళకి చెప్పినా సరే వీళ్ళని నమ్మరు అనమాట. ఈ బాధ అనేది జీవితాంతం ఉంటుంది. నేను ఏం చేయకపోయినా నిందలు పడాల్సి వస్తుందనే బాధ ఎక్కువగా ఉంటుందన్నమాట. వీళ్ళకి జుట్టు కొంచెం కొంచెంగా ఊడిపోతూ ఉంటుందన్నమాట. వివాహం కూడా చాలా ఆలస్యం అవుతుంది. ఒకవేళ తొందరగా వివాహం అయినా సంతానం బాగా ఆలస్యం అయ్యే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా గురువు బలహీనంగా ఉంటే వాళ్ళకి 30 ఏళ్లకే 35 ఏళ్లకు షుగర్ వచ్చేసే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఆ షుగర్ వ్యాధి మందులు ఎక్కువ కాలం వాడాల్సిన అవకాశం ఉంటుంది. నిదానంగా స్థూలకాయం అంటే బరువు పెరగడం అనేది ఎక్కువగా ఉంటుంది. వీళ్ళకి దైవం మీద కానీ మతం మీద కానీ నమ్మకాలు ఉండవు అనమాట. దైవాన్ని దూషిస్తూ మతాన్ని వ్యతిరేకిస్తూ ఉంటారనమాట. ఇలా ఉన్నవాళ్ళు ఖచ్చితంగా ఈ లక్షణాలు ఉంటే మీరు అరటిపళ్ళు కానీ తీపి పదార్థాలు కానీ అనాథాశ్రమాలకు వృద్ధులకు వారానికి ఒకసారైనా పంచిపెడుతూ ఉండాలి. మీ స్తోమతను బట్టి తీపి పదార్థాలు అరటిపళ్ళు పంచిపెడుతూ ఉంటే కనీసం ఒక 11 గురువారాలన్నా ఇలాంటివి చేస్తూ ఉంటే గురుబలం పెరిగి మంచి ఫలితాలు వస్తాయి.